నమస్కారం సార్. ఉండండి, మన వాళ్ళని పిలుచుకొస్తా.
వేషాలు బాగానే మార్చారు. మీ ఆఫీసర్ ఎక్కడున్నాడు?
సిస్టమ్ దగ్గర కూర్చున్నాడు.
కాలనీకి వెళ్ళారట కదా?
అవును సార్, విపరీతంగా టెన్షన్ పడ్డాం.
నో ప్రాబ్లం, మీకు నేనున్నాను.
మీరున్నారనే మా ధైర్యం సార్.
Very good. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి జరిగిన వరుస హత్యల మీద ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని జస్టిస్ ప్రకాష్ సింగ్ భగవత్ అనే రిటైర్డ్ జడ్జిని గవర్నమెంట్ అపాయింట్ చేసింది. మీరు ఆయన పర్సనల్గా కలవండి. దుబాయ్ నరసింహ గురించి మీ గురించి చెప్పండి. అవసరమైతే ఆయన కాళ్ళు పట్టుకోండి. మంచి మనిషి, ఆయన కన్విన్స్ అవుతాడు, మీరు బయటపడతారు.
నేరుగా వెళ్ళాం. మరి ఆయన ఎలా కలవాలి సార్?
మీ నాన్నేం చేస్తుంటాడు?
తాటి చెట్లెక్కి కళ్ళు గీస్తుంటారు సార్.
పైకెక్కేవాడి కడుపును పుట్టావు, నువ్వు ఎక్కి వాళ్ళని ఎక్కించు. తప్పదు, దిగాలంటే ఎక్కాలి.
Hi mister Bhargav.
Sir వచ్చారు.
Good evening sir.
Good evening. Good evening. ఏంటి మా వాళ్ళతో మీటింగ్ పెట్టారు?
కొన్ని జాగ్రత్తలు చెప్పాను.
ఓ, పర్సనల్ ఇంట్రెస్టా?
ఎస్ సార్, పర్సనల్ ఇంట్రెస్టే.
అయినా జైలర్లు జైళ్ళల్లో ఉండాలి కానీ ఇళ్లలోకి రాకూడదండి.
ఈ మధ్య జైళ్ళు ఇల్లులాగా, ఇల్లు జైలులా కనబడుతోంది సార్.
You're right. ప్రపంచమేమో పెద్ద జైలు, మీరు నేను అంతా దొంగలమే.
సార్
ఆ మాటకొస్తే నలుగురు కూడా ఉత్తినే.
సార్
ఇంతసేపు నుంచి మా గోడు వెళ్ళబోసుకుంటుంటే ఏమీ మాట్లాడరండి సార్.
సార్ దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.
సార్ ఏదో విధంగా మీరు మాకు సాయం చేయండి సార్.
సార్ మీ కాలు పట్టుకుంటాం, మాకు హెల్ప్ చేయండి sir.
Please sir,
please sir,
Sir sir
మీరేదో చేయాలి sir.
మీ కాలు పట్టుకుంటాం ప్లీజ్ సార్.
Please sir, మీరేదో చేయాలి సార్.
sir please sir. Sir sir ఏమైంది సార్?
జంట హత్యల కేసులో ముద్దాయిలైన రామకృష్ణ, శేఖర్, శేషు, బంటిల కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. ఈ నలుగురు కరడుగట్టిన నేరస్తులు బహుశా విశాఖ ఏజెన్సీకి పరారై ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. వీరికి ఐఎస్ఐ తీవ్రవాదులతో సంబంధాలు ఉండి ఉండొచ్చని కూడా.
పూర్తిగా కూరుకుపోయారమ్మా.
రాష్ట్రంలో శాంతి భద్రతలు
ఇక వీళ్ళని కాపాడటం ఆ భగవంతుడి వల్ల కూడా కాదు.
డీజీపీ విలేకరుల సమావేశంలో.
ఇప్పుడెంత బాధపడ్డా లాభం లేదమ్మా. ఈ పాటికి చాలా దూరం పారిపోయి ఉంటారు.
అంకుల్, ఎందుకు ఇలా జరుగుతోంది అంకుల్?
కర్మమ్మా, కర్మ. ఊరి మీ దుంపదేగ ఇక్కడికి వచ్చేసారా?
లక్ష్మి, అసలు ఏం జరిగింది?
ఎందుకు ఈ పనులు చేస్తున్నావు? నా గురించి మర్చిపోయావా? లేకపోతే నేనేమైపోతాను అనుకున్నావు?
నువ్వు కూడా నా మాట నమ్మవా?
నేను కూడా నీ మేనకోడలుగా పుట్టుంటే బాగుండేది. ఆ అమ్మాయిలాగే నిన్ను కొట్టి కసి తీర్చుకునేదాన్ని. ఈ క్షణంలోనూ నేను నీకు గుర్తు రాలేదా?
పోలీసులు కనుకప్పి ఎలా రాగలిగారయ్యా? మిమ్మల్ని ఎవరు తప్పించారు?
అవసరాలు సలహాలు ఇస్తున్నాయి, పరిస్థితులు నేర్పుతున్నాయండి.
అసలు మీకు మైండ్ పనిచేస్తుందా? మీరేం చేస్తున్నారో మీకు తెలుస్తుందా?
పల్లవి గారు, మీరు కూడా మమ్మల్ని నమ్మకపోతే మేము బతకడం వేస్ట్ అండి.
నమ్మకపోవడం కాదు.
హలో.
బాలు గారు, వ్యక్తిగతంగా మీరు చెప్పిన దాన్ని నేను కాదనలేను. కానీ బాధ్యత కలిగిన మంత్రిగా ఇలాంటి
సార్, ఇంత సున్నితమైన వ్యవహారం మీ ముందుంచడం భావ్యం కాదని నాకు తెలుసు. కాకపోతే ఇది నలుగురు కుర్రాళ్ళ జీవిత సమస్య. పైగా వాళ్ళు ఎంత టాలెంటెడో నాకు తెలుసు సార్. ఇవన్నీ దృష్టిలో ఉంచుకునే ఈ రిక్వెస్ట్ మీ ముందుంచాను అనేదా భావించకండి.
నోనో, వీళ్ళు జంట హత్యల కేసులో ముద్దాయిలు, పైగా జైలు నుంచి పారిపోయారు. స్టేట్ మొత్తానికి ఈ విషయం తెలుసు. ఏదైనా తేడా జరిగిందనుకోండి, నా రాజకీయ భవిష్యత్తుని నేనే స్పాయిల్ చేసుకుని అవుతాను. దట్టు చట్టం అనేది ఒకటి ఉంది కదా సార్.
సార్, చట్టాన్ని గౌరవించేవాణ్ణి కాబట్టే ఆ నలుగురిని సరెండర్ అయిపోమ్మని చెప్పి నేను సలహా ఇచ్చాను. Beggars are not choosers. ఏది ఏమైనా ఫైనల్ డెసిషన్ తమదే సార్.
బాలు గారు, మీరు ఎంతో సిన్సియర్గా ఫీల్ అయితే తప్ప ఇంతగా మాట్లాడరు. I can understand. ఏంటి శరత్, మీరేమంటారు?
సార్? సార్, మీరు ఆర్డర్ ఇస్తే వీళ్ళ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను సార్.
ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండండి.
సార్.
వీళ్ళతో స్పెషల్ కేసుగా కన్సిడర్ చేసి ఆ నాలుగు గంటల ప్రోగ్రామ్కి పర్మిషన్ ఇస్తున్నాం.
Sir.
Sir, thank you very very much sir.
అయ్యో, మీరు పెద్దవాళ్ళు.
Thank you sir, thank you very much.
What, home minister మీ ప్రోగ్రామ్కి స్పెషల్ పర్మిషన్ ఇచ్చారా? <laughs> Very good, very good, congratulations. అవును, అసలు మిమ్మల్ని హోమ్ మినిస్టర్ దగ్గరికి ఎవరు తీసుకెళ్లారు?
అవన్నీ తర్వాత చెప్తాను సార్. మీరు మాత్రం మా ప్రోగ్రామ్కి వచ్చి చివరిదాకుండి మమ్మల్ని బ్లెస్ చేయాలి సార్. ఒక విధంగా చెప్పాలంటే మీ వల్ల మేము ప్రోగ్రామ్ చేయగలుగుతున్నాం.
<laughs> ఓకే ఓకే ఓకే, ఎనీవే మంచి వార్త చెప్పారు. జాగ్రత్త, ప్రోగ్రామ్ అయ్యేంతవరకు ఎవరికంటా పడకండి. అవును, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
Hello hello sir,
Hello hello hello
sir మీ సార్ హలో, నెట్వర్క్ ప్రాబ్లం రా.
హలో.